నలభై ఆరు శాతం దాకా అయింది. గ్రామాలలో ఎక్కువ ఉంది, కానీ మున్సిపాలిటీలలో ఓటింగ్ శాతం తక్కువ ఉంది. నేను అందరినీ, ఎస్పెషల్లీ మున్సిపాలిటీస్లో ఉన్న హిందూ బంధువులందరినీ కోరుతా ఉన్నా, దయచేసి ఓటింగ్ ప్రక్రియకి వెళ్ళండి, మన ఓటింగ్ చేసే రెస్పాన్సిబిలిటీని నెరవేర్చండి, బాధ్యత. ఇక్కడ అంతా కొంచెము ఫేస్ ఐడెంటిఫికేషన్ చేయకుండా పోలింగ్ చేయడం జరుగు జరుగుతూ ఉంటే నేను అది కలెక్టర్ గారికి తెలియ రిటర్నింగ్ ఆఫీసర్కి తెలియజేయడం జరిగింది.
పర్యవేక్షించిన విషయంలో
ఫేస్ ఐడెంటిఫికేషన్ లేకుండా పోలింగ్ చేయడానికి వీల్లేదు.
సాయంత్రం వరకు పుంజుకుంటుంది అంటారా పుంజు పోలింగ్?
అదే ఇప్పుడు నా రిక్వెస్ట్ మీ ఛానల్ ద్వారా పుంజుకోవాలని.
Sir, thank you sir.
జై శ్రీరామ్.